రూపాయి లేకుండా వాళ్ళ ఉద్యమం తీసుకొచ్చి వాళ్ళ జైలు వేసారు. నేను ఎక్కువ సేపు చెప్పకుండా ఈ వివరాలన్నీ మీకు ఎరికే కాబట్టి మనకి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మన పొన్నం ప్రభాకర్ అన్న వీళ్ళంతా ఏదైతే క్యాబినెట్లు ఉన్నారో ప్రజా పాలన వచ్చింది. చాలా వివరాలు చూసినాం. మా మరి గద్దనాలు లాంటి వాళ్ళని కూడా మూడు గంటలు బయట నిలబెట్టి ఇబ్బంది పెట్టారో అవన్నీ చూసినాం. ప్రజలకు అప్పుడు చాలా ఇబ్బంది అవుతుండే, పట్టపగలు బేడీలు వేసి ఎంతమందిని జైలు వేసారు. ఇప్పుడు చేస్తున్నటువంటి ఉద్యమాలు వాళ్ళ పర్మిషన్ ఇచ్చి చేసిన ఇవాళ కూడా కేటీఆర్ గారు ఏదో మహబూబాబాద్ పోయి ఉద్యమం చేస్తా ఉన్నాడు. వాళ్ళు తప్పులు చేసిన వాళ్ళే ఇవాళ మళ్ళా వాళ్ళు ఏదో నీతి కబుర్లు చెప్తారు. ఇవన్నీ ప్రజలు ఆలోచించాలని తెలియజేస్తూ ప్రత్యేకంగా మన నియోజకవర్గానికి ఎంతో అభివృద్ధి కార్యక్రమాలు పొన్నం ప్రభాకర్ గారి నాయకత్వంలో వందలాది కోట్లు వ్యవసాయానికి, అభివృద్ధికి, ఏదైతే మన విద్యార్థులకు, ఇంకా మన ఇండస్ట్రీ పార్కు, ఇంకా చెప్పాలంటే మనం మన మన పాపన్న గుట్టలకు ఇట్లాంటి కార్యక్రమాలకు చాలా డబ్బులు వస్తున్నాయి. మనం ఇంకా నాలుగేళ్లు మనం సహకరించాలి ప్రభుత్వానికి అని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.